సో ఇప్పుడు చూద్దాం news papers helped in the social renaissance in Andhra అనమాట. అంటే ఆంధ్రలోని సాంఘిక పునరుజ్జీవం ఉద్యమంలో ఎటువంటి వార్తాపత్రికలు, సో వార్తాపత్రికలు సహాయం చేశాయి. సో దేనికి? సో ఆంధ్రాలో పునరుజ్జీవం, సామాజిక పునరుజ్జీవం తీసుకురావడానికి ఎటువంటి పత్రికలు, సో మేజర్గా వార్తాపత్రికలు సహాయం చేసిన వార్తాపత్రికలు. సో ఎటువంటి వార్తాపత్రికలు, సో న్యూస్ పేపర్స్ అనేవి, సో ఎటువంటి వార్తాపత్రికలు అనేవి ప్రధానంగా ఈ యొక్క ఆంధ్ర ప్రాంతంలో సోషల్ మూమెంట్ అనమాట, సామాజిక ఉద్యమానికి తోడ్పడ్డాయి. సో సామాజిక పునరుజ్జీవానికి తోడ్పడ్డాయి అనేది ఇప్పుడు మనం చూద్దాం. అందులో ప్రధానమైనది ఇక్కడ మనం చెప్పుకునే వార్తాపత్రికలు. అంటే చాలామంది న్యూస్ పేపర్లో ఉండే వార్తలు చదువుతారు. సో వార్తలు ఇవన్నీ చదువుతారు, ఎక్కువ మంది ఫాలో అయ్యేది అప్పట్లో. సో అప్పట్లో మొబైల్స్, సోషల్ మీడియా ఇవన్నీ ఎక్కువ లేవు కాబట్టి వార్తాపత్రికల మీద ఎక్కువ డిపెండ్ అయి ఉండేది. అందువల్ల ఈ వార్తాపత్రికల్లో ప్రజల కోసం, చైతన్యం కోసం తీసుకువచ్చేది అనమాట. ప్రతి గ్రామాల్లో గ్రంథాలయాలు ఉండేది. ఆ గ్రంథాలయాలకు పేపర్ లేదు, న్యూస్ పేపరు. ఆ పేపర్లో చదువుకొని ఇటువంటి అన్నీ కూడా తెలుసుకునేవాళ్ళు. కాబట్టి చాలా వార్తాపత్రికలు అయితే మనకు ఉపయోగపడ్డాయి అనమాట. అందులో మొట్టమొదటి వార్తాపత్రిక సత్యదూత. సత్యదూత. సో మనం ఆల్రెడీ దీని గురించి ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాం. సో సత్యదూత అనేది ఎవరు తీసుకొచ్చారు? సో బళ్ళారికి సంబంధించిన, సో బళ్ళారి ప్రాంతానికి సంబంధించినటువంటి క్రైస్తవ సంఘం, క్రైస్తవ మిషనరీ సంఘం వాళ్ళు తీసుకొచ్చారు. క్రైస్తవ మిషనరీ సంఘం వాళ్ళు తీసుకొచ్చారు అనమాట. 1835లో, 1835 సంవత్సరంలో సత్యదూత అనేది తీసుకొచ్చారు. ఇది మొట్టమొదటి న్యూస్ పేపర్ అనమాట, ఫస్ట్ తెలుగు. సో మొదటి తెలుగు పత్రిక, మన ఆంధ్రాలోనే మొట్టమొదటి తెలుగు పత్రిక అనమాట. సో దీనికి ముందు ఎటువంటి పత్రికలు అయితే తెలుగులో లేవు. సో మొట్టమొదటి తెలుగు పత్రిక ప్రింట్ చేసింది ఎప్పుడంటే 1835లో. సో 1835 సంవత్సరంలో సత్యదూత అని చెప్పేసి బళ్ళారి ప్రాంతానికి చెందినటువంటి క్రైస్తవ మిషనరీ సంఘం వాళ్ళు ప్రింట్ చేశారు దీన్ని. ఇదొక పేపరు, ఇది కూడా మూఢనమ్మకాల మీద చాలా వరకు పోరాడింది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి హితవాది. నెక్స్ట్ న్యూస్ పేపర్ వచ్చేసి హితవాది. సో హితవాది న్యూస్ పేపర్ కూడా 1841 సంవత్సరం తీసుకొచ్చారు. సో దీన్ని ఎవరు తీసుకొచ్చారంటే ఎడ్మండ్ షార్కీ, ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. So Edmund Sharkey. So Edmund Sharkey తీసుకొచ్చినటువంటి news paper first news paper printed in Andhra, అంటే ఆంధ్రాలో అచ్చైనటువంటి మొదటి పత్రిక. సో ఆంధ్రాలో అచ్చు వేయబడిన, సో అచ్చు వేయబడిన మొదటి పత్రిక. మొదటి పత్రిక అంటే మన ఆంధ్రాలో మొట్టమొదటిసారి వచ్చేసిందే పేపర్ అంటే ఇదనమాట. ఈ పేపర్ మాత్రం ఆంధ్రాలో వచ్చేయలేదనమాట. ఓన్లీ తీసుకొచ్చింది మాత్రం ఆ క్రిస్టియన్ మిషనరీ సొసైటీ వాళ్ళు తీసుకొచ్చారు, బళ్ళారి వాళ్ళు. కానీ ఆంధ్రాలో ప్రింట్ వేసింది కాదు. ఆంధ్రాలో మొట్టమొదటిసారి ప్రింట్ చేసిన న్యూస్ పేపరు ఎడ్మండ్ షార్కి తీసుకొచ్చినటువంటి హితవాది న్యూస్ పేపర్ అనమాట. ఇది ఆంధ్రాలో అచ్చువేయబడిన మొట్టమొదటి పత్రిక. ఎప్పుడు వచ్చిందంటే 1841లో. తర్వాత తరంగిణి. సో తరంగిణి అని చెప్పేసి ఇంకో న్యూస్ పేపర్ వచ్చింది. సో తరంగిణి ఇది 1841లో వచ్చింది. ఒక్కోసారి ఈ పేపర్నే వర్తమాన తరంగిణి కూడా పిలుస్తారు. వర్తమాన తరంగిణి.
సో వర్తమాన తరంగిణి అన్న తరంగిణి న్యూస్ పేపర్ అన్న బోత్ are same, గుర్తుపెట్టుకోండి. Vartamana Tarangini and Tarangini both are same అనమాట, రెండు ఒకటే. ఈ తరంగిణి 1841లో ముస్లిం అనేటువంటి మొట్టమొదటి ముస్లిం అంటే న్యూస్ పేపర్ తీసుకొచ్చిన మొట్టమొదటి ముస్లిం ఎవరంటే సయ్యద్ రహమతుల్లా. సయ్యద్ రహమతుల్లా అనే ఆయన తీసుకొచ్చాడు. సో మన భారతదేశంలో మన ఆంధ్ర ప్రాంతంలో మొదటి ముస్లిం అనమాట. న్యూస్ పేపర్ తీసుకొచ్చినటువంటి ఫస్ట్ ముస్లిం పేపరు అంటే ముస్లింలు తీసుకొచ్చిన మొట్టమొదటి పత్రిక ఏదంటే తరంగిణి అనమాట. వర్తమాన తరంగిణి అని పిలుస్తారు దాన్ని, తరంగిణి అని కూడా పిలుస్తారు. ఎవరు తీసుకొచ్చారు దీన్ని? సయ్యద్ రహమతుల్లా అనే పర్సను. ఎప్పుడు తీసుకొచ్చారు? 1841లో తీసుకొచ్చాడు అనమాట. సో ఇక తర్వాత మనం చూసుకుంటే క్రసెంట్, the crescent అంటారు. So the Crescent news paper, the Crescent 1844లో ఎవరు తీసుకొచ్చారు? గాజుల లక్ష్మీనరసు చెట్టి, గాజుల లక్ష్మీనరసు శెట్టి. సో ఈయన ఈ న్యూస్ పేపర్ తీసుకొచ్చారు, the crescent అని గాజుల లక్ష్మీనరసు చెట్టి అనమాట. వీళ్ళందరూ కూడా న్యూస్ పేపర్లు తీసుకొచ్చారు కదా. ఇక్కడ మనం చెప్పుకున్న ఈ వార్తాపత్రికలు మొత్తం కూడా, ఈ వార్తాపత్రికలన్నీ కూడా ఏంటంటే ఆంధ్ర ప్రాంతంలో, సో ఆంధ్రాలో సామాజిక ఉద్యమం కోసం, సో సోషల్ రీఫార్మ్ మూమెంట్, సామాజిక సంస్కరణ ఉద్యమం కోసం ఇవి కూడా వీటి వంతు సహాయం అయితే చేశారన్నమాట. వీటి వంతు సహాయం అనేది చేయడం జరిగింది. మొట్టమొదటి పత్రిక ఆంధ్రాలో వేసిన మొట్టమొదటి పత్రికలు కావచ్చు, సత్యదూత, హితవాది, తరంగిణి, వర్తమాన తరంగిణి, the crescent అనమాట. ఇవి ప్రధానమైన న్యూస్ పేపర్లు. అంటే సామాజిక సంస్కరణ ఉద్యమంలో వాటి కృషి చేసినటువంటి వార్తాపత్రికల్లో ఇవి ప్రధానమైనవి. మనం చెప్పుకున్నవి చాలా ప్రధానమైనటువంటి న్యూస్ పేపర్స్. ఇవి కాకుండా ఇంకా ఏమైనా ఉన్నాయా? సో ఇవన్నీ రాసుకున్న నీట్గా ఎటువంటి వార్తాపత్రికలు అయితే ఇంపాక్ట్ చూపించాయి, ఎటువంటి వార్తాపత్రికలు ప్రధానంగా ఇంపాక్ట్ చూపించాయి. సో నెక్స్ట్ మనం ఇంకా చూసుకుంటే వివేకవర్ధిని. నెక్స్ట్ న్యూస్ పేపర్ వచ్చేసి వివేకవర్ధిని, తెలుగు జర్నల్ అన్నమాట ఇది వివేకవర్ధిని. సో వివేకవర్ధిని 1874లో తీసుకొచ్చారు. సో ఎవరు తీసుకొచ్చారంటే Kandukuri Veeresalingam పంతులు, Kandukuri Veeresalingam, Kandukuri Veeresalingam పంతులు. సో Kandukuri Veeresalingam పంతులు గారు 1874లో 1874 సంవత్సరంలో ఈ న్యూస్ పేపర్ అనమాట, తెలుగు జర్నల్ ఇది. ఎవరు తీసుకొచ్చారంటే వీరేశలింగం పంతులు గారు, దాని పేరు వివేకవర్ధిని. సో దీంతో ఈయన చాలా ప్రోత్సహించారు. అంటే మనకి మహిళా విద్య కావచ్చు, సో మహిళా విద్య అంటే ఉమెన్ ఎడ్యుకేషన్. నెక్స్ట్ మనం ఇంకా చూసుకుంటే మహిళా హక్కుల గురించి, సో మహిళా హక్కుల గురించి వీటన్నిటి కోసం వితంతు వివాహాలు కావచ్చు, విదేశీ అంటే మనకి రాత్రిపూట పాఠశాలలు ఉంటాయి కదా, అటువంటి తీసుకొచ్చారు. కో ఎడ్యుకేషన్ ఇవన్నీ కూడా డెవలప్ చేశారు. కాబట్టి వివేకవర్ధినితో చాలా సంఘ సంస్కరణలు అనేవి జరిగాయన్నమాట అప్పట్లో. కాబట్టి ఎవరు తీసుకొచ్చారంటే Kandukuri Veeresalingam పంతులు. నెక్స్ట్ వచ్చేసి జననం. సో జననం అనే న్యూస్ పేపర్ ఎవరు తీసుకొచ్చారంటే రాయసం వెంకట శివుడు, రాయసం వెంకట శివుడు. సో రాయసం వెంకట శివుడు అనే పర్సను ఈ యొక్క జననం అనే న్యూస్ పేపర్ తీసుకొచ్చారు. ఈ న్యూస్ పేపర్లు మొత్తం ఇక్కడ మనం చెప్పుకునే అన్ని పత్రికలు కూడా మూఢనమ్మకాల మీద పోరాడాయి. మనకి మొత్తం సొసైటీలో వచ్చేసి పెద్ద మొత్తంలో ఒక ఉద్యమం తీసుకోవడం ఉద్దేశంతో ఇవన్నీ కూడా పోరాడాయి అనమాట. Next Andhra Prakashika, next news paper Andhra Prakashika. So Andhra Prakashika, so 1885 1885 సంవత్సరంలో, అంటే ఎగ్జాక్ట్లీ మనకి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తీసుకొచ్చినప్పుడు, ఎప్పుడు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అనేది స్థాపించినప్పుడు అనమాట. సో భారత జాతీయ కాంగ్రెస్ని 1885 సంవత్సరంలో స్థాపించారు కదా, ఆ టైంలో తీసుకొచ్చారు దీన్ని. దీన్ని ఎవరు తీసుకొచ్చారంటే ఏ పార్థసారథి నాయుడు, ఏ పార్థసారథి నాయుడు అనే పర్సను తీసుకొచ్చాడు. ఇది మన ఆంధ్రాలో మొట్టమొదటి రాజకీయ పత్రిక, మొదటి రాజకీయ వారపత్రిక అంటే వీక్లీ పేపర్ అనమాట. First political weekly news paper అంటే వారానికి ఒకేసారి వస్తుంది ఈ పేపరు, వారానికి ఒకసారి మాత్రమే వస్తుంది వారపత్రిక అంటే. ఇది రాజకీయాల గురించి, మన ఆంధ్రాలో మొట్టమొదటిసారి రాజకీయాల గురించి వచ్చేటువంటి న్యూస్ పేపరు. ఇందులో మొత్తం రాజకీయాలే ఉంటాయన్నమాట. సో అర్థమైందా? తర్వాత వచ్చేసి Purushartha, next news paper Purushartha Pradayini. Purushartha Pradayini 1872 తీసుకొచ్చారు. సో దీన్ని ఎవరు తీసుకొచ్చారంటే ఉమారంగ నాయకులు, ఉమారంగ నాయకులు. సో ఉమారంగ నాయకులు అనే పర్సన్ తీసుకొచ్చారు. ఉమారంగ నాయకులు అనే ఒక వ్యక్తి పురుషార్థ ప్రదాయిని అనే న్యూస్ పేపర్ తీసుకొచ్చాడు అనమాట. తర్వాత శశిరేఖ, ఇది కూడా చాలా ఇంపార్టెంట్, ఇంతకుముందు అడుగున్నారు చాలా ఎగ్జామ్స్లో AP HISTORY నుంచి. శశిరేఖ 1874లో దీన్ని ఎవరు తీసుకొచ్చారంటే గట్టుపల్లి శేషాచార్యులు. సో గట్టుపల్లి శేషాచార్యులు అనే వ్యక్తి తీసుకొచ్చారు దేన్ని, శశిరేఖ అనే న్యూస్ పేపర్ అనమాట. ఇవన్నీ కూడా పోరాడాయి అప్పట్లో జాతీయోద్యమం మీద. తర్వాత హిందూ రీఫార్మరు, సో బుచ్చయ్య ఆ పంతులు అనమాట. సో ఇంకొక న్యూస్ పేపర్ వచ్చేసి హిందూ రీఫార్మర్. సో దీని ఎవరంటే బుచ్చయ్య పంతులు, మన్నవ బుచ్చయ్య పంతులు. మనం ఎందా చెప్పుకున్నాం కదా, మన్నవ బుచ్చయ్య పంతులు. సో బుచ్చయ్య పంతులు అయితే ఈ న్యూస్ పేపర్ అనేది తీసుకొచ్చాడు. కాబట్టి వీళ్ళందరూ కూడా మనం చెప్పుకున్నటువంటి ఇవన్నీ న్యూస్ పేపర్లు, ఇప్పటివరకు మనం చెప్పుకున్న మొత్తం వార్తాపత్రికలన్నీ కూడా ఆంధ్రాలో ఈ యొక్క సామాజిక ఉద్యమానికి దోహదపడ్డాయన్నమాట. చాలా వరకు వాటి వంతు కృషి అనేది చేశాయి. ప్రతి పత్రికలో కూడా వీటి గురించి ఎటువంటి ఉద్యమాలు జరుగుతున్నాయి ఆంధ్రాలో, మూఢనమ్మకాలు ఎలా మనం వదిలేయాలి, సో ఏది నిజం ఏది అబద్ధం, ఎటువంటి నమ్మకాలు ఉన్నాయి, ఎటువంటి మూఢనమ్మకాలు సొసైటీలో ఉన్నాయి, సమాజంలో ఉన్నాయి, వాటిని ఎలా నిర్మూలించాలి, సో మూఢనమ్మకాలు ఎలా మనం వదిలిపెట్టాలని ప్రజల్లో కొన్ని చైతన్యం తీసుకొచ్చాయన్నమాట. కాబట్టి ప్రజల్లో ఒక అవగాహన చైతన్యం తీసుకొచ్చినటువంటి వార్తాపత్రికలు ఇవన్నీ కూడా సో ఆ రోజుల్లో 18వ శతాబ్దంలో వచ్చినటువంటి వార్తాపత్రికలు మనం చెప్పుకోవచ్చు అనమాట. సో రాసుకున్న నీట్గా వివేకవర్ధిని, Kandukuri Veeresalingam పంతులు, జననం అనేది రాయస వెంకట శివుడు రాసింది. ఆంధ్ర ప్రకాశిక ఏ పార్థసారథి నాయుడు, మన ఆంధ్రాలో వచ్చినటువంటి మొట్టమొదటి రాజకీయ వారపత్రిక అనమాట. నెక్స్ట్ పురుషార్థ ప్రదాయిని, సో ఇది వచ్చేసి ఉమారంగ నాయకులు. నెక్స్ట్ శశిరేఖ గట్టుపల్లి శేషాచార్యులు. తర్వాత వచ్చేసి ఫైనల్గా వచ్చేసి హిందూ రీఫార్మర్, ఇది ఎవరు తీసుకొచ్చారంటే బుచ్చయ్య పంతులు అనమాట, మన్నవ బుచ్చయ్య పంతులు. వీళ్ళందరూ కూడా వారి యొక్క న్యూస్ పేపర్స్ ద్వారా, వాళ్ళ యొక్క వార్తాపత్రికల ద్వారా ప్రజల చైతన్యము, అవగాహన తీసుకొచ్చి ఆ మూఢనమ్మకాల్ని కంప్లీట్గా నిర్మూలించారనమాట. సో అర్థమైందా? సో ఇలా తర్వాత ఇంకా కొన్ని న్యూస్ పేపర్లు చూద్దాం ఇంకా ఏమున్నాయి. నెక్స్ట్ వచ్చేసి తత్వబోధిని. సో తత్వబోధిని ఎవరు తీసుకొచ్చారంటే మద్రా వేద సమాజం, మద్రాస్ వేద సమాజం. సో మద్రాసులో ఒక వేద సమాజం తీసుకొచ్చారు. ఈ మద్రాసులోని వేద సమాజం దేనికోసం అంటే హిందూ మత వ్యాప్తి కోసం తీసుకొచ్చారు దీన్ని. హిందూ మతాన్ని వ్యాప్తి చేయాలనే ఉద్దేశంతో ఒకదాన్ని తీసుకొచ్చారు, మద్రాసు వేద సమాజం. సో మద్రాసు వేద సమాజం అనేది ఎవరు ఎందుకు తీసుకొచ్చారంటే ఈ మద్రాసు వేద సమాజం అనేది హిందూ మత వ్యాప్తి కోసం తీసుకొస్తారు. అయితే ఇది ఆంధ్ర రీజియన్లో ఉన్నటువంటి మూఢనమ్మకాల మీద కూడా పోరాడుతుంది. సో ఆంధ్రాలో ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంతంలో ఉన్న మూఢనమ్మకాల మీద కూడా ఇది కూడా పోరాడుతుంది. సో కాబట్టి తత్వబోధిని ఎవరు తీసుకొచ్చారంటే మద్రాసు వేద సమాజం వాళ్ళు. తర్వాత వచ్చేసి దేశాభిమాని పత్రిక. సో దేశాభిమాని పత్రిక అనేది 1886లో వచ్చింది. సో 1886వ సంవత్సరంలో వచ్చింది. దీన్ని ఎవరు తీసుకొచ్చారంటే దేవగుప్తం శేషాచలపతి. దేవగుప్తం. సో దేవగుప్తం శేషాచలపతి. సో దేవగుప్తం శేషాచలపతి అని ఆయన తీసుకొచ్చాడు. ఏ పేపరు? దేశాభిమాని పత్రిక అనే పేపర్ని. దేశాభిమాని అనే పత్రికా పేపర్ని ఎవరు తీసుకొచ్చారంటే దేవగుప్తం శేషాచలపతి గారు తీసుకొచ్చారనమాట. సో అర్థమైందా? కాబట్టి ఈ పేపర్స్ అన్నీ కూడా ఎక్కువగా పోరాడాయి వీటి మీద. నెక్స్ట్ విద్వాన్ మనోహరిణి. సో విద్వాన్ మనోహరిణి న్యూస్ పేపర్ అనేది ఎవరు తీసుకొచ్చారంటే సుజాయత్ అలీఖాన్. సో ఇది కూడా ముస్లిమ్స్ వచ్చినటువంటి పత్రిక అనమాట అప్పట్లో. సుజాయత్ అలీఖాన్. సుజాయత్ అలీఖాన్ అనే పర్సను ఈ విద్వాన్ మనోహరిణి పేపర్ తీసుకొచ్చాడు. ఇంకో పేపర్ ఏంటి ముస్లిమ్స్ తీసుకొచ్చింది అప్పట్లో? ముస్లిమ్స్ తరంగిణి. తరంగిణి అనేది సయ్యద్ రహమతుల్లా తీసుకొచ్చాడు. అలానే ఇప్పుడు వచ్చేసి ఆ విద్వాన్ మనోహరిణి అనే పేపర్ని సుజాయిత్ అలీఖాన్ తీసుకొచ్చాడు అనమాట. సో అర్థమైందా? మూఢనమ్మకాల్ని రూపుమాపడం కోసం. నెక్స్ట్ చింతామణి. చింతామణి అనే న్యూస్ పేపరు. సో చింతామణి అనే వార్తాపత్రికని న్యాపతి సుబ్బారావు. సో న్యాపతి సుబ్బారావు తీసుకొచ్చారు. సో న్యాపతి సుబ్బారావు తీసుకొచ్చారు. దీనికి ప్రత్యేకత ఏంటంటే ఫస్ట్ పొలిటికల్ న్యూస్ పేపర్ అనమాట. అంటే మొదటి రాజకీయ పత్రిక. ఇందా మనం చెప్పుకుంది వారపత్రిక, రాజకీయ వారపత్రిక. కానీ ఇది మొదటి తెలుగు రాజకీయ పత్రిక. సో మొదటి తెలుగు రాజకీయ పత్రిక, తెలుగు రాజకీయ పత్రిక, మొదటి తెలుగు రాజకీయ పత్రిక అనేది ఇదనమాట. సో ఏది? న్యాపతి సుబ్బారావు తీసుకొచ్చినటువంటి చింతామణి. చింతామణి తీసుకొచ్చారు న్యాపతి సుబ్బారావు. సో మొదటి తెలుగు రాజకీయ పత్రిక. సో నెక్స్ట్ వచ్చేసి వజ్రాయుధం. సో వజ్రాయుధం. సో వజ్రాయుధం అనే పేపర్ ఎవరు తీసుకొచ్చారంటే శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి. శ్రీపాద కృష్ణమూర్తి.
శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి. సో శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి అని ఆయన తీసుకొచ్చాడు. వజ్రాయుధం అని ఒక న్యూస్ పేపర్ తీసుకొచ్చాడు అనమాట. ఇలా ఈ పత్రికలు మొత్తం కూడా సో ఆంధ్ర ప్రాంతంలో ఈ పత్రికలన్నీ ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి పత్రికలన్నీ కూడా సామాజిక ఉద్యమం కోసం, సామాజిక సంస్కరణోద్యమం. ఏ ఉద్యమం? సామాజిక సంస్కరణోద్యమము, సోషల్ రీఫార్మ్ మూమెంట్ అంటారు ఇంగ్లీష్లో. సామాజిక సంస్కరణోద్యమం, సంస్కరణోద్యమం, సామాజిక సంస్కరణోద్యమం, సోషల్ రీఫార్మ్ మూమెంట్. ఈ సోషల్ రీఫార్మ్ సామాజిక సంస్కరణోద్యమంలో భాగంగా ఈ వార్తాపత్రికలన్నీ కూడా చాలా వరకు కృషి చేస్తాయన్నమాట. ప్రజలు చైతన్యం తీసుకురావడము ఇటువంటి వాటిల్లో ఎక్కువ కృషి చేస్తాయని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సో అర్థమైందా? కాబట్టి ఇవన్నీ గమనించండి. తర్వాత ఆర్గనైజేషన్స్ అనమాట. అంటే ఇప్పటి వరకు ఎటువంటి వార్తాపత్రికలు ఈ సామాజిక ఉద్యమంలో, సామాజిక సంస్కరణ ఉద్యమంలో కృషి చేసే చూసాం. అంటే వార్తాపత్రికలు కూడా మనం చూసాం. ఇప్పుడు ఆర్గనైజేషన్స్ అనమాట. ఈ సంస్కరణోద్యమంలో ఉన్నటువంటి సంస్థలు ఏంటి, ప్రధానమైన సంస్థలు ఏమున్నాయి చూద్దాం. కాబట్టి ఆర్గనైజేషన్స్ అంటే సంస్థలు, సంస్థలు ఏమున్నాయి చూద్దాము. ఇక్కడ చూసుకుంటే ఒకటి కాకినాడ ఆంధ్ర సాహిత్య పరిషత్తు. సో దీన్ని ఎవరు తీసుకొచ్చారంటే కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి అనమాట. సో కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి. నెక్స్ట్ ఆముద్రిత గ్రంథ చింతామణి, దీన్ని వచ్చేసి పూండ్ల రామకృష్ణయ్య నెల్లూరులో తీసుకొచ్చారనమాట. కాబట్టి మొట్టమొదటిది, సో మొదటి మనం చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి, సో మొదటిది వచ్చేసి కాకినాడ. అప్పట్లో ఉన్నటువంటి సంస్థలు ఏమున్నాయి? సో కాకినాడ ఆంధ్ర సాహిత్య పరిషత్. సో సాహిత్య పరిషత్ దీన్ని ఎవరు తీసుకొచ్చారంటే కాశీభట్ల బ్రహ్మయ్య, కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి. సో కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి అనే వ్యక్తి, కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి అనే వ్యక్తి ఈ కాకినాడ ఆంధ్ర సాహిత్య పరిషత్ని, సో కాకినాడ ఆంధ్ర సాహిత్య పరిషత్ని తీసుకొచ్చాడు. అలానే ఆముద్రిత, సో ఆముద్రిత గ్రంథ, సో ఆముద్రిత గ్రంథ చింతామణి, సో ఆముద్రిత గ్రంథ చింతామణి. సో దీన్ని ఎవరు తీసుకొచ్చారు? ఆముద్రిత గ్రంథ చింతామణి ఎవరంటే పోండ్ల రామకృష్ణయ్య. సో పోండ్ల రామకృష్ణయ్య ఏ ప్రాంతం నుంచి అంటే నెల్లూరు ప్రాంతం నుంచి. సో నెల్లూరు నుంచి దీన్ని తీసుకొచ్చారు. ఇది కాకినాడ ప్రాంతం తీసుకొచ్చారు. కాబట్టి అప్పట్లో ఈ సాంఘిక సంస్కరణ ఉద్యమంలో కేవలం వార్తాపత్రికలే కాకుండా సంస్థలు కూడా, చాలా సంస్థలు కూడా పనిచేశాయి. అందులో మనం ప్రధానంగా చూసుకుంటే ఏమేంటివి? ఒకటి వచ్చేసి కాకినాడ ఆంధ్ర సాహిత్య పరిషత్ అనమాట. దీన్ని ఎవరు స్థాపించారంటే కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి స్థాపించారు. అలానే ఆముద్రిత గ్రంథ చింతామణి. సో ఆముద్రిత గ్రంథ చింతామణి ఎవరు తీసుకొచ్చారంటే పోండ్ల రామకృష్ణయ్య. సో పోండ్ల రామకృష్ణయ్య నెల్లూరు ప్రాంతంలో తీసుకొచ్చాడనమాట. నెల్లూరు తిరుపతి ఆ ప్రాంతం తీసుకొచ్చి నెల్లూరు వ్యక్తి. సో మొత్తం కూడా స్ప్రెడ్ చేశారు. అలానే ఇక్కడ మరికొన్ని న్యూస్ పేపర్లు అనమాట. సో ఇంతవరకు అర్థమైంది కదా, ఇవన్నీ కూడా సోషల్ రీఫార్మ్ మూమెంట్స్ అనమాట. సోషల్ రీఫార్మ్ మూమెంట్స్ కోసం వచ్చే సంస్కరణ, సామాజిక సంస్కరణ ఉద్యమం. ఇలా కాకుండా కొన్ని న్యూస్ పేపర్స్ ఇప్పటివరకు మనం చెప్పుకున్న వార్తాపత్రికలు కాకుండా ఇంకొన్ని వార్తాపత్రికలు ఎస్పెషల్లీ ఉమెన్ ఎంపవర్మెంట్ అనమాట. అంటే మహిళా సాధికారత. సో మహిళా సాధికారత అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం కొన్ని వార్తాపత్రికలు పనిచేశాయి. సో ఇందా మనం చెప్పుకున్న వార్తాపత్రికలు కొన్ని రిపీట్ అవుతాయి, కొన్ని కొత్త ఉంటాయి. సో కేవలం మహిళల యొక్క సాధికారత అంటే women empowerment. So women empowerment గురించి కూడా కొన్ని వార్తాపత్రికలు అయితే కృషి చేశాయి అనమాట. వాళ్ళలో మనం ప్రధానంగా చూసుకుంటే ఒకటి హితబోధిని. సో ఒకటి హితబోధిని Kandukuri Veeresalingam, ఇక్కడ రాస్తాను హితబోధిని. సో హితబోధిని ఎవరు తీసుకొచ్చారంటే Kandukuri Veeresalingam పంతులు. Kandukuri Veeresalingam, Kandukuri Veeresalingam. సో కందుకూరి వీరేశలింగము ఈ యొక్క హితబోధిని అనే న్యూస్ పేపర్ తీసుకొచ్చారనమాట. నెక్స్ట్ జనన. సో రాయసం వెంకట శివుడు, ఇందా మనం చెప్పుకున్నాం కదా. సో జనన. సో జనన ఎవరు తీసుకొచ్చారంటే రాయసం వెంకట శివుడు, రాయసం వెంకట శివుడు అనమాట. నెక్స్ట్ సౌందర్యవల్లి, సౌందర్యవల్లి ఇక్కడ రాస్తాను. సో సౌందర్యవల్లి, సౌందర్యవల్లి. ఈ సౌందర్యవల్లి అనే న్యూస్ పేపర్ని ఎవరు తీసుకొచ్చారు ఆ రోజుల్లో అంటే రామాబాయి అనమాట. సో రామాబాయి అనే పర్సన్ తీసుకొచ్చారు. ఎవరంటే రామాబాయి. సో ఈ రామాబాయి ఎవరో కాదు, గాడిచర్ల హరిసర్వోత్తమరావు కదా, ఆయన ఒక సతీమణి అనమాట. Wife of the Gadicherla Harisarvottamarao. Rayalaseema దత్తమండలాలకి ఎవరైతే, సో దత్తమండల సీడ్ డిస్ట్రిక్ట్స్ అన్నాం కదా, ఆ ప్రాంతాలకు ఎవరైతే రాయలసీమ అని పేరు పెట్టారో ఆయనే గాడిచర్ల హరిసర్వోత్తమరావు. సో ఎవరంటే గాడిచర్ల హరి సర్వోత్తమరావు, గాడిచర్ల హరి సర్వోత్తమ. సో గాడిచర్ల హరి సర్వోత్తమరావు అయితే దీన్ని తీసుకొచ్చాడు అనమాట. సో దీన్ని వాళ్ళ ఒక వైఫ్ రామాబాయి వచ్చేసి సౌందర్యవల్లి అనే ఒక న్యూస్ పేపర్ని తీసుకొచ్చింది. సౌందర్యవల్లి అని చెప్పేసి ఒక వార్తాపత్రికను తీసుకొచ్చింది అనమాట. నెక్స్ట్ హిందూ సుందరి. హిందూ సుందరి వచ్చేసి ఆ మొసలికంటి రామభయమ్మ అనమాట. సో ఏదంటే హిందూ సుందరి. సో ఈ న్యూస్ పేపర్ పేరు వచ్చేసి హిందూ సుందరి, ఇక్కడ రాస్తున్నాను హిందూ సుందరి. సో హిందూ సుందరి ఎవరు తీసుకొచ్చారంటే మొసలికంటి రామభయమ్మ, రామభయమ్మ. సో ఈమె లేడీ అనమాట. మొసలికంటి రామభయమ్మ అనే పర్సన్ తీసుకొచ్చారు. దేన్ని? హిందూ సుందరి. హిందూ సుందరి అనే వార్తాపత్రికని మొసలికంటి రామభయమ్మ అనే తీసుకొచ్చింది అనమాట. తర్వాత అనసూయ. సో అనసూయ అనే వార్తాపత్రిక ఎవరు తీసుకొచ్చారు? అనసూయ. సో అనసూయ అనే వార్తాపత్రికను ఎవరు తీసుకొచ్చారంటే సో వింజమూడి వెంకటరత్నమ్మ. వింజమూడి. సో ఇక్కడ రాస్తున్నాను చూడండి, వింజమూడి వెంకటరత్నమ్మ, వెంకట రత్నమ్మ. సో ఈ అనసూయ అనే వార్తాపత్రిక ఎవరు తీసుకొచ్చారంటే వింజమూరి వెంకటరత్నమ్మ. సో ఇక్కడ మనం చూసుకుంటే మూడు పేపర్లు చూడండి. సౌందర్యవల్లి, సౌందర్యవల్లి అనేది రామాబాయి గారు తీసుకొచ్చారు. రామాబాయి ఎవరంటే గాడిచెర్ల హరసర్వోత్తమరావు యొక్క సతీమణి అనమాట. ఆమె భార్య తీసుకొచ్చారు, ఆయన భార్య. నెక్స్ట్ హిందూ సుందరి, హిందూ సుందరి ఎవరు తీసుకొచ్చారంటే ముసలికంటి రామబాయమ్మ తీసుకొచ్చింది అనమాట. నెక్స్ట్ అనసూయ అనేది ఎవరు తీసుకొచ్చారంటే వింజమూడి వెంకటరత్నమ్మ తీసుకొచ్చింది అనమాట. నెక్స్ట్ సావిత్రి, ఇంకో న్యూస్ పేపర్ ఈ టైంలో వచ్చినటువంటి ఇంకో న్యూస్ పేపర్ వచ్చేసి సావిత్రి. సో చివరిగా మనం చెప్పుకునేది సావిత్రి. సో సావిత్రి అనే పత్రిక ఎవరు తీసుకొచ్చారంటే పులగుర్తి పులగుర్తి లక్ష్మీ నరసాంబ, పులగుర్తి లక్ష్మీ నరసాంబ, పులగుర్తి లక్ష్మీ నరసాంబ అని చెప్పేసి ఒక పర్సన్ తీసుకొచ్చారు. ఇలా ఈ మహిళల సాధికారత కోసం, అంటే మహిళా హక్కులకు ఉండాలి, మహిళా హక్కుల్ని మనం కాపాడాలి, సంరక్షించాలి, లింగభేదం అనేది ఉండకూడదు, జెండర్ ప్యారిటీ అనేది లేకుండా జెండర్ ఈక్వాలిటీ ఉండాలి, లింగ సమానత్వం ఉండాలి, కానీ లింగ భేదం అనేది ఉండకూడదు. అర్థమైందా? జెండర్ డిస్పారిటీ అనేది ఉండకూడదు అనమాట. సో లింగ భేదం అనేది లేకుండా లింగ సమానత్వం ఉండాలి, జెండర్ ఈక్వాలిటీ ఉండాలి. మగవాళ్ళు పురుషులకైతే ఎటువంటి సమాన హక్కులు ఉంటాయో ఆడవాళ్ళకు కూడా సమాన హక్కులు ఉండాలని చెప్పేసి ఉమెన్ ఎంపవర్మెంట్లో భాగంగా మహిళల సాధికారతలో ఆ ఉద్దేశంతో కొన్ని వార్తాపత్రికలు రావడం జరిగింది. ఆ వార్తాపత్రికలే ఇక్కడ మనం చెప్పుకునేవన్నమాట. ఒకటి వచ్చేసి హితబోధిని Kandukuri Veeresalingam పంతులు గారు తీసుకొచ్చారు. నెక్స్ట్ వచ్చేసి జనన రాయసం వెంకట శివుడు తీసుకొచ్చారు. సో సౌందర్యవల్లి రామాబాయి గారు తీసుకొచ్చారు. రామాబాయి ఎవరంటే గాడిచెర్ల హరిసర్వోత్తమరావు యొక్క సతీమణి అనమాట. నెక్స్ట్ హిందూ సుందరి, హిందూ సుందరి మొసలకంటి రాంబాయమ్మ తీసుకొచ్చారు. అనసూయ న్యూస్ పేపర్ని వింజమూడి వెంకటరత్నమ్మ తీసుకొచ్చారు, వింజమూడి వెంకటరత్నమ్మ. సో చివరిగా సావిత్రి పులిగర్తి లక్ష్మీ నరసాంబ. సో పులిగర్తి లక్ష్మీ నరసమ్మ అనే ఆమె తీసుకొచ్చింది అనమాట. ఈ న్యూస్ పేపర్లు అన్నీ కూడా ఇక్కడ మనం చెప్పుకునే వార్తాపత్రికలు అన్నీ కూడా మహిళల సాధికారిత కోసం, మహిళల యొక్క హక్కుల కోసం పోరాడాయి అనమాట. సో అర్థమైందా ఇలా? సో ఇప్పుడు మన రీజన్లో ఇంతవరకు అర్థమైంది కదా, ఇంతవరకు క్లియర్ కదా. సో ఇంతవరకు ఇప్పుడు మనం ఆంధ్ర ప్రాంతంలో, సో ఆంధ్ర ప్రాంతంలో ఈ సామాజిక పునరుజ్జీవనం అనేది ఎలా వచ్చింది, సామాజిక పునరుజ్జీవనం అనేది ఎలా వచ్చిందో ఇప్పుడు మనం క్లారిటీగా చూద్దాం. సామాజిక పునరుజ్జీవం. సో ఆంధ్రాలో సామాజిక పునరుజ్జీవం అనేది ఎలా వచ్చింది, సో పునరుజ్జీవనం అనేది ఎలా వచ్చిందో చూద్దాము. ఈ ఆంధ్రాలో సామాజిక పునరుజ్జీవం అనేది మూడు దశల్లో వచ్చిందనమాట. సో మూడు దశల్లో రావడం జరిగింది. సో ఎలా అంటే మనం ఇక్కడ Kandukuri Veeresalingam పంతులు చూడండి, Kandukuri Veeresalingam పంతుల్ని టర్నింగ్ పాయింట్గా తీసుకుంటాం. సో టర్నింగ్ పాయింట్గా ఇతను తీసుకుంటాం, ఎందుకంటే గొప్ప వ్యక్తి. ఇప్పుడు మనకి ఇండియన్ హిస్టరీ ఉంది, భారతదేశ చరిత్ర ఉంది. సో భారతదేశ చరిత్రలో మనం ఎలా తీసుకుంటాము, Gandhi phase, so before Gandhi, after Gandhi తీసుకుంటాం. ఎందుకంటే గాంధీ వచ్చిన తర్వాతే స్వాతంత్రోద్యమం చాలా బలపడుతుంది, మారుతుంది, మార్పు అనేది వస్తుంది అనమాట. కాబట్టి ఒక టర్నింగ్ పాయింట్లో తీసుకుంటాం, అవునా కాదు? ఇప్పుడు మౌర్యన్స్ ఉన్నారు, ప్రీ మౌర్యన్స్, పోస్ట్ మౌర్యన్స్ అంటారు. ఎందుకంటే మౌర్యుల అనంతరం అంటారు. ఎందుకంటే మౌర్యులు చాలా పెద్ద సామ్రాజ్యం, తర్వాత గుప్తులు కూడా అంత పెద్ద సామ్రాజ్యం కాబట్టి గుప్తుల అనంతరం అంటాం, ఇలా అనమాట. కాబట్టి టర్నింగ్ పాయింట్ తీసుకుంటాం హిస్టరీలో. అలానే ఈ సామాజిక పునరుజ్జీవం, ఆంధ్రాలో ఉండే సామాజిక పునరుజ్జీవం కూడా Kandukuri Veeresalingam పంతులు గారిని టర్నింగ్ పాయింట్గా తీసుకుని ఆయనకు ముందు ఎలా ఉన్నది, సో Kandukuri Veeresalingam పంతులకు ముందు ఎటువంటి పునరుజ్జీవం, సామాజిక ఉద్యమం ఎలా ఉన్నది, సంస్కరణోద్యమం ఆయన కాలంలో ఎలా ఉన్నది, తర్వాత ఆయన తర్వాత కాలంలో ఎలా ఉన్నది అని చెప్పేసి మూడు దశలుగా విభజించారు. కాబట్టి ఈ సామాజిక పునరుజ్జీవం, సో ఆంధ్రాలో సంస్కరణోద్యమాన్ని మూడు దశలుగా విభజించారు అన్నమాట. మూడు దశలుగా విభజించారు. అందులో మొట్టమొదటి వచ్చేసి age of the Kandukuri Veeresalingam before, అంటే కందుకూరి ముందు భాగం, Kandukuri Veeresalingam పంతులకు సంబంధించినటువంటి ఆయన కంటే ముందు యుగం అనమాట. ముందు యుగం, Kandukuri Veeresalingam కంటే ముందు యుగం అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ 1841 అనమాట. సో 1841 కంటే ముందు, బిఫోర్ 1841 అంటే కందుకూరి ముందు యుగం అనమాట. తర్వాత కందుకూరి యుగం, సో కందుకూరి యుగం అంటే ఆయన టైంలో, సో Kandukuri Veeresalingam టైంలో ఉన్నటువంటి యుగం ఏంటి, ఇది వచ్చేసి మనకు ఆల్మోస్ట్ ఆయన పుట్టిన తర్వాత 1841 నుంచి 1919 వరకు అయితే ఉంటుందన్నమాట. 1841 నుంచి 1919 వరకు తీసుకుంటాం. సో ఇది ఒక దశ, ఇది ఒక దశ, ఇది రెండవ దశ, ఇప్పుడు మూడవ దశ అనమాట. అంటే కందుకూరి తర్వాత యుగం, సో కందుకూరి తర్వాత యుగం, సో ఇది 1919 నుంచి, సో 1919 నుంచి తీసుకుంటాం అనమాట. సో అర్థమైందా? ఇలా మనం ఆంధ్రాలో, సో ఆంధ్రాలో వచ్చేసి మూడు భాగాలుగా, ఆంధ్రాలో మూడు భాగాలుగా మనం డివైడ్ చేసుకుంటాం. ఒకటి వచ్చేసి కందుకూరి ముందు యుగం అనమాట. ముందు యుగం అంటే ఆయన Kandukuri Veeresalingam పంతులు ముందు, ఆయన పుట్టక ముందు ఎటువంటి ఉద్యమాలు జరిగాయి, సో ఆంధ్రాలో ఈ యొక్క సంస్కరణ ఉద్యమాల కోసం జరిగినటువంటి ఉద్యమాలు ఏమున్నాయి, సో ఎటువంటి పర్సనాలిటీస్ ఉన్నారు ఇక్కడ మనకి కందుకూరి కంటే ముందున్నటువంటి యుగంలో, సో ఎటువంటి వ్యక్తులు, ప్రధానమైనటువంటి వ్యక్తులు ఎవరున్నారు, సో వ్యక్తులు ఎవరున్నారు, వారి యొక్క సహకారాలు ఏమున్నాయి, వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్స్ అనమాట, సహకారాలు, వాళ్ళ యొక్క సహకారాలు ఏమున్నాయి చూస్తాం. నెక్స్ట్ కందుకూరి వీరేశలింగం సంబంధించినటువంటి అన్ని విషయాలు, Kandukuri Veeresalingam సంబంధించినటువంటి ఆయన ఏ విధంగా పోరాడారు, సో ఏ విధంగా పోరాడారు, ఎటువంటి పత్రికలు తీసుకొచ్చారు, ఆయన ఎటువంటి సంస్థలు తీసుకొచ్చారు, ఆయన వితంతు వివాహాల కోసం ఏ విధంగా ప్రోత్సహించాడు, రాత్రిపూట బడులు కావచ్చు, కో ఎడ్యుకేషన్ కావచ్చు, ఉమెన్ రైట్స్ కోసం, అలానే ఉమెన్ యొక్క రైట్స్ కావచ్చు, ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం, ఉమెన్ ఎడ్యుకేషన్ మహిళా విద్య కోసము, సతీ సహగమనం ఏ విధంగా అంతం చేశారు, ఆయన రాసిన నావెల్స్ ఏమున్నాయి, బుక్స్ ఏమున్నాయి, ఆయనకి ఎటువంటి టైటిల్స్ ఉన్నాయి, Kandukuri Veeresalingam పంతులకి ఎటువంటి బిరుదులనే ఉన్నాయి. సో ఇవన్నీ చూద్దాం. ఇవన్నీ కూడా మనకి ప్రధానంగా ఇందులో అయితే ఉంటాయన్నమాట. సో ప్రధానంగా ఇందులో అయితే ఉంటాయి. సో అర్థమైందా? ఇలా తర్వాత నెక్స్ట్ కందుకూరి యుగం అయిన తర్వాత కందుకూరి తర్వాత అనంతరం, సో కందుకూరి తర్వాత వచ్చినటువంటి ప్రధానమైన వ్యక్తులు అన్నమాట. సో కందుకూరి తర్వాత వచ్చిన వ్యక్తులంటే సంస్కరణ ఉద్యమం, సంస్కరణ అంటే మనకి సామాజిక ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తులు, సంఘ సంస్కర్తలు, వారి యొక్క సహకారాలు, సో వాళ్ళు ఎటువంటి సహకారాలు చేశారు, ఇలా మనకి కందుకూరి. సో అర్థమైందా? ఇలా మూడు భాగాలుగా మనం టైం పీరియడ్ డిసైడ్ ఈ యొక్క ఉద్యమంలో. సో ఎంత కలిపితే సంస్కరణ ఉద్యమం, సంస్కరణ ఉద్యమం అనమాట. సో ఆంధ్రాలో సామాజిక పునరుజ్జీవం అంటాం కదా, ఈ సామాజిక పునరుజ్జీవం లేదా సంఘ సంస్కరణోద్యమం, సంఘ సంస్కరణోద్యమం అనేది ఎలా వచ్చింది అని మనం ఎలా చెప్పుకుంటామంటే సమయాన్ని బేస్ చేసుకుని చెప్పుకుంటాం, టైంని బేస్ చేసుకుని చెప్పుకుంటాం అనమాట. అందులో ఒకటి కందుకూరి కంటే ముందనమాట. కందుకూరి యొక్క ముందు యుగం అనేది ఎలా ఉన్నది, ఎటువంటి సామాజిక ఉద్యమాలు వచ్చాయి, ఇది ఒకటి ఉంది. నెక్స్ట్ కందుకూరి యుగం అనమాట. సో కందుకూరి యొక్క యుగం, కందుకూరి కాలంలో ఎటువంటి ఉన్నాయి, ఆయన ఏమేం చేశాడు, ఎటువంటి సహకారం చేశాడో ఇక్కడ మనం చూస్తాము. తర్వాత కందుకూరి తర్వాత యుగం, సో కందుకూరి తర్వాత అనమాట, కందుకూరి చనిపోయిన తర్వాత ఎటువంటి ఉద్యమాలు అనేవి వచ్చాయని చెప్పేసి మనమైతే డిస్కస్ చేసుకుంటాం అనమాట. సో ఇంతవరకు క్లియర్ కదా, సో ఇంతవరకు అర్థమైంది కదా ఆంధ్రాలో ఎటువంటి, ఇప్పటివరకు మనం ఏం చెప్పుకున్నాము. సో ఆంధ్రాలో ఈ సామాజిక ఉద్యమానికి ఎటువంటి వార్తాపత్రికలు, సో వార్తాపత్రికలు అనేవి హెల్ప్ చేశాయి. తర్వాత ఎటువంటి సంస్థలు అనేవి ప్రధానంగా హెల్ప్ చేశాయని చెప్పి చూసాం. ఇవన్నీ ఎందుకు తీసుకొచ్చారు? మూఢనమ్మకాలు. సో ఆంధ్రాలో ఉన్నటువంటి మూఢనమ్మకాలు, సో ఆంధ్రాలో ఉన్నటువంటి మూఢనమ్మకాల్ని అంతం చేసే దిశగా ఇవన్నీ కూడా కృషి చేశాయన్నమాట అప్పట్లో. ఇవన్నీ కృషి చేసేదాన్ని మనం ఏమంటామంటే సామాజిక ఉద్యమం, సామాజిక ఉద్యమం, సామాజిక ఉద్యమం లేదా సామాజిక పునరుజ్జీవం అంటాం. అంటే ఆంధ్రాకి సామాజిక పునరుజ్జీవం వచ్చిందని చెప్పేసి చెప్తాం అనమాట. సామాజిక పునరుజ్జీవం వచ్చిందని చెప్పేసి చెప్తాం. సో అర్థమైందా? ఈ విధంగా ఇలా మనం ఆ పీరియడ్ మొత్తాన్ని మూడు దశల్లో డివైడ్ చేసుకొని మొదటి దశలో కందుకూరి యొక్క ముందు యుగం ఏముందో చెప్పుకుంటాము, ఎలా జరిగింది, ఎటువంటి ఉద్యమం జరిగింది, ఎటువంటి పర్సనాలిటీస్ ఉన్నారో చెప్పుకుంటాము. తర్వాత మనం చూసుకుంటే ఇక్కడ వచ్చేసి కందుకూరి కాలంలో ఎటువంటి జరిగాయో చూస్తాము. తర్వాత కందుకూరి తర్వాత యుగంలో, కందుకూరి తర్వాత ఆయన చనిపోయిన తర్వాత ఆంధ్రాలో ఎటువంటి సామాజిక ఉద్యమాలు జరిగాయి, అందులో ప్రధానమైన పర్సన్స్ ఎవరు ఉన్నారు, అవన్నీ కూడా మనం క్లారిటీగా ప్రతి అంశాన్ని కూడా డిస్కస్ చేసుకుంటాం. సో అర్థమైందా? ఇదనమాట. ఇలా ఆంధ్రాలో సంఘ సంస్కరణ ఉద్యమాన్ని మనం మూడు దశలుగా చేసుకుని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఓకే, ఎంతవరకు క్లారిటీ కదా? సో క్లియర్ కదా?